Praise the Lord. నాకు ఈ చక్కని అవకాశాన్ని ఇచ్చిన డేవిడ్ బ్రదర్ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఇది నాగులాపల్లి. ప్రజెంట్ నేను ఒక కాలువ పక్కన ఈ చర్చి రన్ చేస్తున్నానండి. ఒక 20 మంది విశ్వాసులతో మేము సంఘాన్ని నడిపిస్తున్నాం. ఈ పాకలో మేము ఆరాధన జరిపిస్తూ ఉన్నాం ప్రతి ఆదివారం నాడు. మరి వరద ఫ్లోటింగ్కి ఈ రోడ్డంతా కూడా, ఇదంతా కూడా వరదలో మునిగిపోయింది. దేవుడి దయవల్ల గత 4 రోజుల నుంచి వరదలోనే ఉన్నాము. వరద తగ్గుముఖం పట్టింది. ప్రజెంట్ ఇది మా చిన్న పాకలో మేము ఆరాధిస్తున్న పాక పరిస్థితి. మరి ఈ విధంగా దేవుని సేవ నాగులోపలిలో కొనసాగిస్తున్నాను గత 8 సంవత్సరాలుగా. దేవుడు మాకు ఒక 2 సెంట్లు స్థలం ఇచ్చారండి. మరి ఆ స్థలంలో నూతన మందిర నిర్మాణాన్ని మేము చేపడుతున్నాము. అది కూడా నేను ముందు పెట్టాలనుకుంటున్నాను. మరి దయతో ఈ వీడియోని చూస్తున్న వారందరూ కూడా ఈ దీన సేవకుని పరిచర్యను మా కొరకు ప్రార్థిస్తారని, నూతన మందిర నిర్మాణం కొరకు కూడా మీ యొక్క ప్రార్థనలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారని కోరుకుంటున్నానండి. దేవునికి స్తోత్రం. నూతన మందిరం దగ్గర కూడా వెళ్దామండి. దేవునికి స్తోత్రం అండి. మరి మీరు చూస్తున్నది ఇది 2 సెంట్ల స్థలము. మరి దేవుడు మాకు నూతనంగా ఎన్నో ప్రయాసాలు, ఎన్నో కష్టాలు పడితే దేవుడు మాకు ఈ స్థలాన్ని ఇచ్చారు. మరి దేవుడు ఈ చిన్న మందిరం కట్టడానికి, ఎంతవరకు దీన్ని లేపడానికి దేవుడు మాకు ఎంతో కృపను చూపించారు. మరి గత 5-6 నెలలుగా దీన్ని స్లాబ్ వేయడం మేము ఆగిపోయింది. దయతో దేవుడు మందిరం స్లాబ్, మందిరానికి కావాల్సిన ఆర్థిక అవసరాలు దేవుడు తీర్చులాగున మరి దీన పరిచర్య కోసం మా కోసం మీరు ప్రార్థన చేయాలని, మమ్మల్ని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని దేవుని నామం పేరిట మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Praise the Lord.